Hi friends, welcome to my channel Saritha's Artistry Vision. మనకి ఎప్పుడైనా నోరు బాగలేనప్పుడు ఈ ఉసిరికాయ ముక్కల్ని అప్పుడప్పుడు అలా వన్ ఆర్ టూ పీసెస్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా తయారు చేయాలో చూద్దాం. పొయ్యి మీద ఒక బౌల్ పెట్టి అందులో త్రీ కప్స్ వాటర్ వేసాను. ఈ త్రీ కప్స్ వాటర్ వేసి వన్ ఫోర్త్ పసుపు వేయాలి. అవి బాగా మరగనివ్వాలి. ఆ వాటర్ మరిగే లోపల ఇప్పుడు ఒక మిక్సీ జార్లో రెండు స్పూన్ల మిరియాలు, రెండు స్పూన్ల జీలకర్ర పొడి, ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే రెండు పచ్చిమిరపకాయలు. మనకు ఎక్కువ కావాలి కారం అంటే ఇంకొకటి వేసుకోవచ్చు. అలాగే తగినంత ఉప్పు, అల్లం వేసి గ్రైండ్ చేసి బాగా మరుగుతున్న వాటర్లో ఈ పౌడర్ని వేయాలి. వేసి బాగా కలియబెట్టాలి. ఆ తర్వాత ఈ వాటర్ని పక్కకు పెట్టేసి చల్లారనివ్వాలి. అవి చల్లగయ్యే లోపల మనం ఉసిరికాయను బాగా కడిగి పొడి బట్టతో తుడిచి వాటిని చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత బాగా చల్లగైన ఈ నీళ్ళల్లో ఈ ముక్కల్ని టూ అండ్ హాఫ్ కప్స్ అంటే ముక్కలు మునిగేంత వరకు వాటర్ ఉండాలి. అలా నేను రెండున్నర కప్పు ముక్కల్ని వేసాను. అలా వేసిన తర్వాత వాటిని ఓవర్ నైట్ అంతా బాగా ఊరనివ్వాలి. అలా ఉప్పు కారం ఆ ముక్కలకి పట్టుకుంటుంది. తర్వాత మరుసటి రోజు వాటిని ఒక గాజు సీసాలో కానీ లేదా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ భద్రపరచుకోవాలి. ఇది పది నుంచి పదిహేను రోజుల వరకు బయట పెడితేనే బాగుంటుంది. అలా అయినా కూడా లేకున్నా కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వీటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.